శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి రవి అష్టమ స్థానంలో ప్రథమ భాగంలో అంటే మొదటి పక్షంలో జూన్ 1వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు, తరువాత మిగతా నెలంతా భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. అలాగే శని 5వ స్థానంలో, రాహువు సప్తమంలో, తులారాశి జన్మరాశిలో కేతువు సంచారం చేస్తున్నారు. 19వ తేదీ వరకు శుక్రుడు మేషరాశిలో సప్తమ రాశిలో సంచారం చేస్తున్నాడు. గురుడు ఆరింట, అలాగే కుజుడు కూడా 6వ స్థానంలో దాదాపు 27వ తారీఖు వరకు ఈ మాసంలో సంచరించటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ మాసం తులారాశి వారికి ఒక 60-70% శుభ ఫలితాలు, ఒక 30-40% ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నిలబడి ఆ పరిస్థితులను ఎదుర్కొని చక్కగా గెలిచేటువంటి తులారాశి వారికి ఈ మాసంలో మీరు చేపట్టినటువంటి కార్యక్రమాల్లో విజయం లభించే సమయంలో ధైర్యం కోల్పోయి వెనక్కొచ్చే అవకాశం ఉంది. కనుక ఈ మాసం తులారాశి వారికి ఈ మాసం మొత్తం ముఖ్యంగా చెప్పదగిన సూచన ఏమిటంటే, మీకు కుజగ్రహ అనుకూలం చాలా ఉంది. అలాగే ఈ మాసంలో శుక్రగ్రహ అంటే రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క అనుకూలత కూడా బలంగా ఉంది. ఈ కుజ శుక్రుల ప్రభావం వల్ల మీరు దాదాపుగా కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో, అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మంచి విజయాలు నమోదు చేసుకోగలుగుతారు. కనుక ఏ పని ప్రారంభించినా ధైర్యంగా ముందంజ వేయండి, ఆలోచించాల్సిన అవసరం లేదు. పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఏదో ఎవరో చెప్పారని, ఏదో జరుగుతుందని అనవసరమైనటువంటి భయాలకి అపోహలకి తావిచ్చి ఒక పని మొదలుపెట్టి పూర్తయ్యే లోపల విరమించుకోవడం అనేది మాత్రం ఈ మాసం చేయవద్దు. ఇది ముఖ్యంగా తులారాశి వారికి ఈ మాసం చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఈ కుజగ్రహ అనుగ్రహం వల్ల నూతనంగా బంగారు వెండి ఆభరణాలు కొనుగోలు చేయటం, వస్త్రాలు వాహనాలు కొనుగోలు చేయటం, స్థిర చరాస్తులు వృద్ధి చేసుకోవటం, భూ సంబంధమైనటువంటి లాభం అంటే భూములని, ఫ్లాట్లని, ప్లాట్లని, పొలాలని కొనుగోలు చేయటం, ఇటువంటి మంచి శుభ ఫలితాలు తులారాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. శుక్రగ్రహ ప్రభావం వల్ల స్త్రీ సౌఖ్యం, కళత్ర సౌఖ్యం, ఆడవారి వల్ల మగవారికి, మగవారి వల్ల ఆడవారికి మంచి లాభప్రదంగా గోచరిస్తోంది. ఈ మాసం అంతా కూడా స్నేహితుల వల్ల మంచి లాభం కనపడుతోంది. నమ్మినటువంటి స్నేహితులు చివరిదాకా నిలబడి అండగా ఉండి మీకు అన్ని రకాల సహాయం చేయడం అనేటువంటిది ఈ మాసం ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఇక ఈ మాసంలో ఏది ఏమైనప్పటికీ కూడా జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు కొంతకాలమైంది ప్రవేశించి ఇంకా 16-17 నెలల పాటు ఇలాగే ఉంటారు. కనుక ఈ మాసంలో మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి కానీ శ్రీకాళహస్తిలో కానీ ఆ క్షేత్రాలని దర్శనం చేయండి. ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి తగిన శాంతి పరిహార క్రియల్ని ఆచరించండి. మరి ముఖ్యంగా రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు చేయండి. అలాగే మరి ముఖ్యంగా ఈ మాసంలో పంచమ స్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ పంచమ స్థానంలో శని సంచారం వల్ల నీచ జనుల వల్ల, అంటే ఇక్కడ ఏ కులమైనా ఏ మతమైనా ఆలోచనల్లో నీచత్వం ఉన్నటువంటి వాళ్ళ వల్ల అనుకోని ఇబ్బందులు, అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, ధన నష్టం, రావలసినటువంటి ద్రవ్యం చేతికి సరిగా అందకపోవటం, వచ్చినటువంటి దాన్ని సరిగ్గా వినియోగించుకోలేకపోవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా పిల్లల మధ్య వైరుధ్యాలు, వైషమ్యాలు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే తులారాశి వారి సంతానంలో వారి సంతానం మధ్య గొడవలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వారి సంతానం వీరి మీద కాస్త కోపం పెంచుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే వీరు సంతానం మీద కోపం పెంచుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు ఈ శనీశ్వరుడి వల్ల జరగబోతున్నాయి. అయినప్పటికీ శని స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు గనక ఇవి తీవ్రమైనటువంటి రూపం దాల్చవు, కానీ ఇబ్బంది తప్పదు. కనుక శనిగ్రహ దోష పరిహారణ కొరకు శనివార నియమాలు పాటించండి. ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి 108 మందార పూలతో మాల చేసి స్వామిని అలంకరించి సింధూరంతో అర్చన చేసేటట్లయితే శనీశ్వరుడు అత్యంత శుభఫలప్రదాత అవుతాడు. దీనికి కారణం ఏంటంటే తులారాశి వారికి శని రాజయోగ కారకుడు. ఆ రాజయోగ కారకుడు మంచి క్షేత్రమైనటువంటి కుంభరాశిలో ఉండి అన్ని రకాల మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి అనుకూలమైన స్థితే నడుస్తోంది. కానీ ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తప్పించుకోవడానికి మాత్రమే ఈ పరిహారాన్ని మీకు తెలియజేయటం జరుగుతోంది. ఇక ముఖ్యంగా షష్ఠ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే శత్రువుల మీద విజయం సాధిస్తారు, రుణాలు తీర్చుకుంటారు. అలాగే రణశేషం, రుణశేషం, వ్రణశేషం ఇవన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా నాంది ప్రస్తావన చేయటం జరుగుతుంది. అంటే రణశేషం, యుద్ధం అనేది నిశేషంగా పోతుంది, శత్రువులు వెళ్ళిపోతారు, శత్రువులపై విజయం సాధిస్తారు. వ్రణశేషం అంటే శరీరంలో ఏదైనా సరే కురుపు కానీ, గ్లాండ్ కానీ, కణితి కానీ ఉండేటట్లయితే దాన్ని నిశేషంగా తీసేయమనేటువంటిది వైద్యశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అంటే అది కూడా ఏమాత్రం మిగలకుండా మీకు వెళ్ళిపోతుంది, అంటే రోగబాధ కూడా వెళ్ళిపోతుంది. ఇక రుణశేషం, ఒక వ్యక్తికి ఒక 50 లక్షలు అప్పు ఉందనుకోండి, 40 లక్షలు తీర్చి 10 లక్షలు ఆపుకుంటే ఆ 10 లక్షలు ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అటువంటివి లేకుండా నిశేషంగా చేసుకోవటానికి, అంటే రుణశేషాన్ని కూడా తీర్చుకోవడానికి తగినటువంటి మంచి గ్రహగతులు ఈ మాసం తులారాశి వారికి గోచరిస్తున్నాయి కనుక నిస్సందేహంగా ఇవి తీర్చుకోగలుగుతారు. అయితే ఈ సప్తమ స్థానంలో ఉన్న శుక్రగ్రహ సంచారం వల్ల జీవిత భాగస్వామి నుంచి మంచి అనుకూలత, స్త్రీల వల్ల సౌఖ్యం, అనుకూలత, వారి నుంచి లాభం, ఇవన్నీ కూడా మీకు ఏర్పాటు చేయబడతాయి. అష్టమ స్థానంలో ఉన్న రవి వల్ల ప్రభుత్వ పరంగా కానీ అధికారుల పరంగా కానీ కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవి జనవరి 15వ తేదీ వరకు మాత్రమే ఉంటాయి, తర్వాత నుంచి అవి తగ్గిపోతాయి. ఇక మరి ముఖ్యంగా ఈ మాసంలో ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉన్నాయనేది ఆలోచిస్తే విద్యార్థులకు అత్యంత అనుకూలంగా ఉంది, ఇందులో సందేహం లేదు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి మన్ననలు, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ వీటికి జరగడానికి పావులు కదుపుతారు, అవి అనుకూలంగానే ఉంటాయి. విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారికి అత్యంత అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మరింత మెరుగ్గా ఉంది. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అందరికీ మీ మీ స్థాయిలకు తగ్గట్టుగా వ్యాపారంలో రొటేషన్ డబల్ అవుతుంది. అంత గొప్పగా వ్యాపారం చేసే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి.
బుధగ్రహ అనుకూలత చాలా బలంగా ఉంది. కానీ ఇన్ని రకాల బాగున్నా కూడా ఇందాక నేను చెప్పినట్టు కొన్ని ఇబ్బందులు తప్పవు. వాటిల్లో ముఖ్యంగా ఈ జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉండటం వల్ల మీ ఆరోగ్యం కానీ మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కానీ కాస్త దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కనుక ఏమాత్రం ఇబ్బంది వచ్చినా వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోండి, తగినటువంటి వైద్య సహాయం తీసుకోండి. అలాగే లగ్నంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వల్ల చిత్తభ్రమ, మనోభ్రాంతి కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అంటే ఏ పని చేస్తున్నా కూడా ఒక రకమైనటువంటి ఆందోళన, భయము, ఏమవుతుందో అనేటువంటి పరిస్థితి ఇలాంటివన్నీ కలుగుతాయి. ఈ రాహుకేతువులకి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. ఈ కేతువు యొక్క అనుగ్రహం కోసం గణపతిని ప్రార్థించండి, లక్ష్మీ గణపతి పూజ చేయండి, ప్రతి బుధవారం నాడు గణపతిని అర్చించండి. ఇలా చేస్తే కేతువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి అనుకూలంగా ఉంది. సినిమా రంగ కళాకారులకి, టీవీ కళాకారులకి, దర్శకులకి, రచయితలకి, సింగర్స్కి, యాక్టర్స్కి అందరికీ ఈ మాసం చాలా బాగుంది. ఈ మాసం తులారాశి వారి యొక్క సినిమాలు కానీ ప్రోగ్రామ్స్ కానీ ఏవి రిలీజ్ అయినా కూడా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. బాధపడాల్సిన పని లేదు. తగిన పారితోషికం లభిస్తుంది, తగినటువంటి గౌరవం, గుర్తింపు కూడా లభిస్తుంది. బాగోందల్లా రాహుకేతువుల సంచారమే. ఇంకా కొన్ని నెలలు అంటే దాదాపు 16 నెలల పాటేమో తులారాశిలో కేతువు, వృశ్చిక మేషరాశిలో రాహువు సంచరిస్తారు గనక తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది తులారాశి వారికి ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. వస్త్ర ఆభరణాలు, గృహాలు కొనుగోలు చేస్తారు. విలువైన డాక్యుమెంట్స్ చేజారే అవకాశం ఉంది. మీరు ఎక్కడో పెడతారు, అవి సమయానికి కనపడవు. ఇది కాస్త ఇబ్బంది కలుగుతుంది. కనుక మీరు విలువైన డాక్యుమెంట్స్ కానీ విలువైన ఆభరణాలు కానీ జాగ్రత్త చేసేటప్పుడు మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారం కానీ జీవిత భాగస్వామి యొక్క సహకారం కానీ తీసుకోండి. వారికి కూడా ఒక మాట చెప్పేటట్లయితే ఇవి చేజారిపోకుండా ఉంటాయి. ఇంట్లోనే ఉన్న కనబడని పరిస్థితి అటువంటివి రాకుండా ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి సూచనల్ని పాటించి పరిహారాలు చేసుకుని తులారాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.